ఓం మాణిక్యవీణాముపలాలయంతి మదాలస మంజుల వాగ్విలాసం మహేంద్ర నీలద్యుతి కోమలాంగి మాతంగ కన్య మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళా వసంతే కుచోన్నతే కుంకుమ రాగశోణే పుండరీక్ష పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాతః మాతా మరకత శ్యామ మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కల్యాణి కదంబ వనవాసిని. జయ మాతంగతనయే, జయ నీలాఫలద్యుతే, జయ సంగీత రసికే, జయ లీలా సుఖప్రియే, జయ జనని సుధా సముద్రాంత బిల్వాట కల్పద్రుమ కల్ప కాదంబ కాంతార వాస ప్రియే కృత్తివాస ప్రియే సర్వలోక ప్రియే. శ్యామల నవరాత్రుల్లో ఈరోజు రెండో రోజు గ్రీన్ శారీ శ్యామల అమ్మవారిని కట్టించి ఈరోజు పూజ చేసుకుంటున్నాము. అదేవిధంగా రాజశ్యామల రెండో రోజు పూజ నైవేద్యము తమలపాకు, తేనె, ఒక్కలతో నైవేద్యము అమ్మవారిని సమర్పించుకుంటున్నాం. అదేవిధంగా బెల్లం అన్నము నైవేద్యంగా సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారి ధ్యాన శ్లోకము, మూలమంత్రము, కవచాలు, తర్వాత షోడశ నామాలతో అమ్మవారిని పూజ చేయడం జరుగుతుంది. అమ్మవారిని గ్రీన్ గాజులు సమర్పించి అమ్మవారికి 16 నామాలతో మంత్రాలు చదవడం జరుగుతుంది. అదేవిధంగా శ్యామల దండకము చదివి మనము పూజ చేసుకోవడం వల్ల రెండో రోజు అమ్మవారి గ్రీన్ శారీ, అదేవిధంగా మంగళవారం రావడం వల్ల అమ్మవారికి చాలా ప్రీతిదాయకమైన రోజు. అందరూ ఈ రెండో రోజు కూడా పూజ చేసి మంచిగా అమ్మవారి శక్తి పొందగలరని మనవి చేసుకుంటున్నాను. రాజశ్యామల తల్లి ధనాకర్షణ, జనాకర్షణ, వాక్సిద్ధి, ఉద్యోగం, ప్రమోషన్, రాజకీయ అభివృద్ధి అన్నికి అన్నీ ఆమె కదంబ హస్తాలలో ఉంటుంది. కాబట్టి మనకు లలిత త్రిపుర సుందరి దేవికి మంత్రిని కాబట్టి ఆమె చేతుల్లో రాజ్యాధికారము, వీణ పట్టుకొని ఉంటుంది. అమ్మవారికి వీణ అంటే చాలా ప్రీతి కాబట్టి ఆమెకు చదవడము జ్ఞాన సరస్వతి అని కూడా అంటారు. శ్యామల దండకంలో ఈ నవరాత్రుల్లో శ్యామల దండకం ఎవరు చదువుతారో వాళ్ళకు చాలా అద్భుతమైన పిల్లలు, అందరూ ఇంట్లో ఎవరైనా పిల్లలు ఉంటే చదువుకోవడము, కంఠస్థం చేపియడం ఈ 9 రోజులు చాలా మంచి విశేషము. ఇదే విధంగా అందరూ ఈ పూజ చేసి ధనాకర్షణ, జనాకర్షణ, వాక్సిద్ధి, ఉద్యోగంలో ప్రమోషను, రాజకీయంగా అభివృద్ధి పొందగలరని మనవి చేసుకుంటూ ఈ వీడియోను ముగిస్తున్నాను. ఇంతటితో సమాప్తం. ఓం మాణిక్య వీణాముపలాలయంతి మదాలస మంజుల వాగ్విలాసం మహేంద్ర నీల.